E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు నవ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో ప్రముఖమైంది, విశిష్టమైంది భక్త ప్రహ్లాద సమేత లక్ష్మీ ఉగ్ర నరసింహ హిరణ్య సంహార లక్ష్మీ నరసింహస్వామి కొలువైనటువంటి శ్రీమద్ ఖాద్రి క్షేత్రం నందు ఉన్నాము. మరి ఖాద్రి క్షేత్రంలో ఇంతింతై వటుడు అంతే అన్నట్టు దినదిన అభివృద్ధిగా స్వామివారి యొక్క నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఏ విధంగా విశిష్టత ఉందో ఆ విధంగా శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి కూడా అంత విశిష్టత కలిగినటువంటి దేవస్థానము. మనం యావత్ భూమండలంలోనే ఎక్కలేనటువంటి ఈ యొక్క స్వయంభూ శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ చంద్రవృక్షంలో వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి హిరణ్య సంహార స్వామివారు హిరణ్యకశుని సంహరిస్తూ పక్కనే ఈ ప్రపంచంలో ఎక్కలేనటువంటి భక్త ప్రహ్లాద సమేత మనం ఏ దేవస్థానంలో తీసుకున్నా కూడా మనం ఒకసారి గమనిస్తే భక్త ప్రహ్లాద సమేత హిరణ్య సంహార లక్ష్మీ నరసింహస్వామిని ఎక్కడ చూసి ఉండవు. మరి అటువంటిది మన కదిరి క్షేత్రంలో స్వామివారి చంద్రవృక్షంలో ఖాద్రి వృక్షం అంటారు. మరి ఈ యొక్క మహావృక్షంలో స్వామివారి స్వయంభుగా వెలిసినటువంటి ఏదైతే విగ్రహం ఉన్నదో మన కదిరి క్షేత్రంలో కనబడుతుంది. మరి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాలు, నవలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ క్షేత్రాల్లో మనం ఒకసారి గమనిస్తే స్వామివారు ఏ విధంగా ఉంటారో ఆ విధంగానే ఉత్సవ విగ్రహం కూడా ఉగ్ర రూపంలో ఉంటుంది. కానీ ఈ విశిష్టత ఏంటంటే మన కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు స్వామివారి ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు మూల విరాట్ హిరణ్య సంహారం హిరణ్యకశిపుని సంహరిస్తూ భక్త ప్రహ్లాద సమేతంగా ఉంటుంది శాంతిమూర్తులుగా. మరి ఆ విధంగానే మహావిష్ణు స్వరూపంలో స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహం అనేటువంటిది మహావిష్ణు స్వరూపంలో స్వామివారు వెలిసి ఉంటారు ఈ క్షేత్రం నందు. మరి ఇది చాలా విశిష్టత కలిగినటువంటిది. మరి ఈ యొక్క క్షేత్రానికి సంబంధించి చాలా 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 గొప్పగా వేద పండితులు చాలా చాలా కూడా చెప్తూ ఉంటారు. స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా దాదాపు 15 రోజులు తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా ఈ విధంగా జరగనటువంటి కనువి విని జరగనటువంటి బ్రహ్మోత్సవాలు 15 రోజులు జరిగేటువంటిది శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క క్షేత్రం నందు. ఈ క్షేత్రం నందు 15 రోజులు అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మరి ఈ బ్రహ్మోత్సవాల్లో ముఖ్యమైనటువంటి ఘట్టాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యమైనటువంటి ఘట్టాలు నిన్న అంకురార్పణ జరిగింది. మరి ఈరోజు స్వామివారి యొక్క కంకణ ఉత్సవం అనేటువంటిది ఉదయం జరిగింది. మరి స్వామివారికి సాయంకాలం శ్రీదేవి భూదేవి సమేత స్వామివారి యొక్క కళ్యాణోత్సవం అనేటువంటిది అంగరంగ వైభవంగా ఏర్పాట్లు అనేటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో మరి ఏదైతే మంత్రిత్వ శాఖ ఉందో ఆనం రామనారాయణ రెడ్డి గారు, మరి అలాగే ఈ కదిరికి సంబంధించి కదిరి శాసనసభ్యులు శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క కళ్యాణోత్సవం అనేటువంటిది ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ యొక్క ఏర్పాట్లో భాగంగా లాంఛనప్రాయంగా మరి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి ప్రభుత్వం తరపున మరి మన గౌరవ IT శాఖ మాత్యులు, అలాగే మన యొక్క విద్యాశాఖ మంత్రి, మరి అలాగే మానవ వనరుల శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు మరి పట్టు వస్త్రాలు సమర్పించడానికి ఈరోజు కదిరికి విచ్చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా స్వామివారి యొక్క ఏర్పాట్లు అనేటువంటివి ఏవైతే స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుందో అక్కడ ఏర్పాట్లు అనేటువంటివి దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటిది వారి పర్యవేక్షణలో, మరి ముఖ్యంగా కదిరి శాసనసభ్యులు గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటివి అన్నీ కూడా జరుగుతున్నటువంటి మనం వీక్షించవచ్చు. అలాగే స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి జిల్లా నలుమూలలు ఉన్నటువంటి ప్రభుత్వం తరపున మన జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు, మరి అలాగే ఎంపీలు, మరి జిల్లాకు సంబంధించినటువంటి సంబంధిత మంత్రివర్యులు, మరి అలాగే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి తనయుడైనటువంటి మరి మన ప్రియతమ నాయకులు, యువగళం పాదయాత్ర రథసారథి అయినటువంటి మరి నారా లోకేష్ గారు మన కదిరి పట్టణానికి విచ్చేయడం అనేటువంటిది, మరి అది కూడా స్వామివారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించడం అనేటువంటిది చాలా గొప్ప దైవకార్యం. మరి ఈ పట్టు వస్త్రాల సమర్పణ అయిపోతానే మరి ఏవైతే బ్రహ్మోత్సవాల్లో భాగంగా రేపు అశ్వవాహనము ఇలాగా చెప్పుకుంటూ పోతే ఈ 15 రోజుల అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క ఉత్సవ ఏర్పాట్లు అనేటువంటివి అన్నీ కూడా మన గౌరవ శాసనసభ్యులు గారి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటివి అన్నీ జరుగుతున్నాయి. మరి ఈ యొక్క స్వామివారి కళ్యాణోత్సవం చూడడానికి మన రాష్ట్రం నలుమూలలే కాకుండా దేశ నలుమూలల నుండి కూడా యావత్ భక్తాదులంతా కూడా విచ్చేసి స్వామివారి యొక్క కరుణా కటాక్షాల కృపకు పాత్రలు కాగలుగుతారు. మరి స్వామివారి ముఖ్య ఘట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ ముఖ్య ఘట్టాల్లో మళ్ళీ తొలిగరుడ సేవ అనేటువంటిది చాలా ముఖ్యంగా సంతరించుకుంటుంది. స్వామివారి కాపులు, స్వామివారిని కొలిచేటువంటి వారు ఈ తొలిగరుడ సేవ రోజు ఉపవాస దీక్ష ఉండి స్వామివారిని దర్శించుకొని తలనీలాలు సమర్పించి స్వామివారిని దర్శించుకొని వెళ్ళడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తుంది. మరి తదుపరి మోహిని ఉత్సవం అనేటువంటిది, మోహిని ఉత్సవం అనేటువంటిది ప్రతి ఒక్క గడపకి స్వామివారు మన కదిరిపట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వాడవాడలో కూడా, వీధి వీధిలో కూడా స్వామివారి యొక్క దర్శన భాగ్యం అనేటువంటిది అందరికి కూడా లభిస్తుంది. మరి మోహిని ఉత్సవం అయిపోతానే మరి మహా మనకి బ్రహ్మ రథోత్సవం అనేటువంటిది జరుగుతుంది. బ్రహ్మ రథోత్సవం సందర్భంగా దాదాపు స్వామివారిని దర్శించుకోవడానికి కొన్ని లక్షల మంది స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించడానికి, స్వామివారిని దర్శించుకోవడానికి మహాబ్రహ్మ రథోత్సవానికి విచ్చేస్తారు. మరి బ్రహ్మ రథోత్సవం అయిపోయిన తర్వాత మరి తీర్థవాది మహోత్సవం అనేటువంటిది, స్వామివారి కానుకల మహోత్సవం అనేటువంటిది జరుగుతుంది. మరి స్వామివారి కానుకల మహోత్సవం అయిపోతానే మరి పుష్పయాగోత్సవంతో ఈ మహా ఏవైతే బ్రహ్మోత్సవం 2025వ సంవత్సరం బ్రహ్మోత్సవాలు అనేటువంటివి ముగుస్తాయి. మరి ఇవంతా కూడా ఈసారి అంగరంగ వైభవంగా చాలా కూడా ఈ ఏర్పాట్లు అనేటువంటివి మనం చూస్తున్నాం. స్వామివారికి వివిధ రకాలైనటువంటి పూలంకరణ, అలంకరణ, స్వామివారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తాదులు వచ్చేటువంటి భక్తాదులకి, సామాన్యమైనటువంటి ప్రతి భక్తాదుడికి అందరికి కూడా స్వామివారి దర్శనభాగ్యం లభించే విధంగా ఏర్పాట్లు అనేటువంటివి చేస్తున్నారు. మరి ఈ ఏర్పాట్లో భాగంగా అంకురార్పణ, మరి మనం చెప్పినటువంటి ఘట్టాలన్నీ కూడా జరుగుతాయి. మరి తదుపరి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి మరి స్వామివారి కరుణా కటాక్ష కృపకు పాత్రలు కావాలని మా I News తరఫున తెలియజేసుకుంటున్నాం. సార్, బాగున్నారు సార్? ఎట్లున్నారు? చాలా రోజులే కనబడుతురా ఎమ్మెల్యే? ఈవినింగ్ వస్తారు.
శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. విఖనస మహాగురవే నమః. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర ఫాల్గుణ శుద్ధ దశమి నుండి ఫాల్గుణ బహుళ దశమి వరకు జరుపు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా ప్రారంభమై నిన్నటి దినం అంకురార్పణ కార్యక్రమం జరిగింది. ఈ దినం శ్రీవారికి ఉదయం వృషభ లగ్నంలో గురువు వృషభంలో ఉండగా అత్యంత శుభముహూర్తంలో ధ్వజారోహణ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడింది. స్వామివారికి శ్రీభూ సహిత వసంతవల్లభ స్వామివారు సర్వాభరణ భూషితుడై, సర్వ పుష్పాలంకరణ భూషితుడై తిరుమాధవ వీధుల గుండా విచ్చేసి భక్తులను అనుగ్రహించి అనంతరం కళ్యాణ మంటపానికి విచ్చేస్తారు. సాయంత్రం 8:30, 9 గంటల పైన శ్రీవారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా కన్నుల పండుగగా అనేకమైనటువంటి ఛానల్స్ లైవ్ టెలికాస్ట్ ద్వారా భక్తుల్ని అలరించి తరించనున్నాయి. భక్తులందరూ కూడా వేలాదిగా స్వామివారి సేవకు తరలి రానున్నారు. అనేకమైనటువంటి సౌకర్యాలు దేవాదాయ శాఖ వారిచే, భక్త బృందాలచే నిర్వహించబడి భక్తుల్ని అనుగ్రహించడానికి స్వామివారు విచ్చేసే ఆ యొక్క శుభముహూర్తంలో వేలాదిగా భక్తజనం విచ్చేసి కళ్యాణోత్సవాన్ని తిలకించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతారు. తమిళనాడు, ఆంధ్ర, కర్ణాటక నుంచే కాకుండా దేశం నలుమూల నుంచి కూడా ఈ యొక్క కళ్యాణోత్సవానికి భక్తులు హాజరవుతారని అంచనా. స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం అద్వితీయంగా జరపబడి భక్తులందరికీ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలిగి లోక కళ్యాణం చేకూరాలని, మన దేశం సుభిక్షంగా ఉండాలని స్వామివారిని ప్రార్థిస్తూ 15 రోజుల పాటు పగలు, మధ్యాహ్నం, సాయంత్రం కూడా స్వామివారి యాజ్ఞిక కైంకర్యాలన్నీ కూడా యాగశాలలో నిర్వహించబడి ప్రతిరోజు విశేష అలంకరణ భూషితుడై ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనంపై స్వామివారు విశేషంగా తిరుమాడ వీధుల గుండా విచ్చేసి భక్తులను అనుగ్రహిస్తారు. స్వామివారిని ప్రత్యక్షంగానే కాకుండా పరోక్షంగా ఇటువంటి మాధ్యమాల ద్వారా కూడా స్వామివారిని సేవించిన వార్లకు స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలని, భక్తులందరికీ శుభం చేకూరాలని స్వామివారిని ప్రార్థిస్తూ శుభం భూయాత్. స్వస్తి.
మరి స్వామివారి అలంకరణ అనేటువంటిది పుష్పాలతో, వివిధ రకాలైనటువంటి పుష్పాలతో అలంకరణ అనేటువంటిది చేస్తున్నటువంటి మనం వీక్షించవచ్చు. స్వామివారి యొక్క ఏదైతే దర్శన భాగ్యము సాయంకాలం శ్రీదేవి భూదేవి సమేత నవలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాలు ప్రముఖమైనటువంటి విశిష్టమైనటువంటి మరి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం నందు మరి మన కదిరి శాసనసభ్యులు గౌరవ కందికుంట వెంకటప్రసాద్ గారి సారథ్యంలో ఈ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. మరి సాయంకాలం జరగబోయేటువంటి కళ్యాణోత్సవానికి ప్రభుత్వం తరపున మరి గౌరవ మన రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారు ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, అలాగే ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొంటారు. మరి అలాగే స్వామివారికి ప్రతి ఒక్క వచ్చేటువంటి భక్తాదుడికి స్వామివారి యొక్క దర్శన భాగ్యము, మూల విరాట్ యొక్క దర్శన భాగ్యము, ఎక్కడ కూడా ఈ 15 రోజులు కూడా ఎక్కడ కూడా అసౌకర్యం లేకుండా సౌకర్యవంతమైనటువంటి, ఆహ్లాదకరమైనటువంటి, ఆరోగ్యవంతమైనటువంటి స్వామివారి యొక్క దర్శన భాగ్యము, తీర్థ ప్రసాదాలు కూడా అందజేయడానికి మరి దేవాదాయ ధర్మాదాయ శాఖ అన్నీ కూడా ఏర్పాట్లు అనేటువంటి చేసింది. దాంట్లో భాగంగా మరి మరీ ముఖ్యంగా ఈరోజు సాయంకాలం జరగబోయేటువంటి ప్రధాన ఘట్టమైనటువంటి ఏదైతే కళ్యాణోత్సవానికి మరి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నటువంటి మనం చూడొచ్చు.